కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నమ పార్వతీపతే హర హర మహాదేవ. అందరికి కార్డులు పేపర్లు స్టిక్కర్లు అన్ని ఇచ్చాడా మరి? రెడ్డి రెడ్డి ఎవరికో రాలేదు ఇక్కడ. కొన్ని కార్డులు అన్నీ ఇవ్వు నాకు. నాన్న అందరూ ఒక్కసారి హర హర మహాదేవ.
గురు రెడీ రెడీ విడితి విడితి ఫస్ట్ అర్జున్ అర్జున్ విడితి ఈయనది.
రెడ్డి ఉంచుకో. నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన నాన్న, కొంచెం గాలి ఆడుతుంది నాన్న, ఓకేనా? హర హర మహాదేవ. బృందావన విహారీ లాలికి. నాన్న అందరికి వస్తాయి, ఏం కంగారు పడద్దు, తోసుకోకండి, వేసుకుని తీసుకుని మూసుకుని వెళ్ళిపోండి, ఓకేనా? అంటే గాలి ఆడద్దా? పిల్లలు మీకు ఇస్తాను రా. నన్ను సార్ సార్ చాలా సంతోషం. నన్ను అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి నాన్న, ప్లేస్ తక్కువ ఉంది. అమ్మ అమ్మ మీకు చూపెడతా, మా అమ్మలు కదా మీరు. ఉండరా, నీకు స్పెషల్ ఇద్దాం. రైట్ రైట్, ఇది మాకు పెట్ట. రైట్ నాన్న రైట్. బంగారు తెలుగు అంటే మీ అన్నయ్య ఎవరు వచ్చి? తమ్ముడాడు అన్నయ్య, అన్నయ్య మీ ఇంట్లో కన్నయ్య.
ఆల్రెడీ
ఆ మాల వద్దు తల్లి, ఇది నీది. నువ్వు దగ్గరికి వచ్చావు, ఆ మాల ఇచ్చేసే చెప్తాను, ఇది వాడిది. నువ్వు అలా వచ్చావని ఇచ్చా. స్క్రూ తీయాలి, స్క్రూ తీసి వేసుకోవాలి. సరే తల్లి. మగ తలకాయలు నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి నాన్న, ఫోటోలు మళ్ళీ ఇస్తాను నేను, ఫోటోలు మళ్ళీ ఇస్తాను.
వేయించుకున్నావారా?
అయిపోతుంది, కొంచెం గాలి ఆడద్దా, గాలి ఆడద్దా నాన్న?
అపో ఆయనకు ముందు
బృందావన విహారీ లా వద్దు, మీరు అల్లరి చేయకూడదు. నెక్స్ట్ మీ అమ్మాయి. ఓహో దాదా, వెరీ గుడ్. బంగారు తల్లి ఏం పేరు? Srikala. Very good very good. నీకోసం ఎదురు చూస్తాను. ఏం పేరు? దీప్. అమ్మ మీది ఎక్కడమ్మా? ఆ మార్కొండ స్వామి దగ్గరికి దాదాపు 15 ఏళ్ళ నుంచి రాలేకపోతున్నా. ఆయన ఓన్లీ శనివారం కదా, మనకు కుదరక అసలు సింక్ అవ్వక ఆయనతో లింక్ అవ్వలేకపోతుంది. ఎప్పుడప్పుడు బ్లింక్ అవుతూ ఉంటుంది. సో యూట్యూబ్ తెలుగులో ఏమంటారు?
చూసు పత్రిక,
నీ గొట్టం. దానివల్ల మనం ఏం చుట్టాం? మనం పెరిగితే ఆకాశం పట్టాం.
చూసే పుస్తకము, చూసే పుస్తకము.
నాన్న నాకు పిలుపు వచ్చింది, నేను వెళ్ళకపోతే మలుపు వస్తుంది. తల్లి మీకు వచ్చింది కదా, ఒకరికొకరు ఇప్పుడే వేసుకుంటే ఆనందం. మీరు మీరు తీసి ఒకరికొకరు ఆ సంచి ఎలాగిచ్చి అవి వేసేయండి. ఇందులో రెడ్డి సార్ ఆ బ్యాగ్ ఇక్కడ పెట్టి ఇంకేమన్నా బ్యాగ్ ఉన్నాయా? ఇద్దాం.
అయిపోయింది పని. ఇంకో రకమైన ఇవ్వు ఏదో. మగం రైట్ రైట్ రైట్. నాన్న నువ్వు మగం ఈ స్క్రూ ఉంది తీసి వేసేసుకో. ఒక్కడ పంపించేద్దాం నాన్న.
బయటికి రాదు, కొంచెం లాగే విషయం కాదు.
ఇదిగో ఈచ్ వన్ గెట్ వన్ ఏం చెప్పాను అంతేగాని ఇంకా మళ్ళీ దాన్ని విస్తరించకండి, ఎందుకంటే అందరికీ చాలదు కాబట్టి, మనం ధర్మం అందరికీ ఉండాలి కాబట్టి. నాన్న నాన్న అందరికీ మనం కొన్ని ఉన్నాయి కదా.